Hi everyone, welcome to SRAVAN VLOGS. ఈరోజు పత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలని ఒకసారి చూద్దాం. ప్రధానంగా ఢిల్లీ ఫలితాలపై అన్ని పత్రికల్లో బ్యానర్ ఐటమ్ వచ్చింది. మొత్తం 70 స్థానాలు ఉన్న ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతంలో 48 స్థానాల్లో బీజేపీ విజయదుందుభి మోగించింది. అధికారంలో ఉన్న ఆప్ పార్టీ కేవలం 22 స్థానాలకే పరిమితమైంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో కూడా ఒక సీటును కూడా గెలవలేకపోయింది. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే బీజేపీకి కాంగ్రెస్ ఆప్కి మధ్యలో కేవలం 2% మాత్రమే ఓట్ల తేడా ఉంది. అధికార ఆప్ పార్టీకి 43.57% ఓట్లు రాగా కమలం పార్టీకి 45.56% ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ 6% ఓట్లను తన ఖాతాలో వేసుకుంది. ముఖ్యంగా ఢిల్లీ ముఖ్యమంత్రి గా పనిచేసిన అరవింద్ కేజ్రీవాల్పై అవినీతి ఆరోపణలు రావడం, లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యారనే ఆరోపణలు రావడం, ఢిల్లీలో ప్రధానంగా వాయు కాలుష్యం అనే సమస్య ఎక్కువగా ప్రజలను ఇబ్బంది పెట్టింది. ఆ ప్రభుత్వంపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను బీజేపీ క్యాష్ చేసుకోవడంలో 100% సక్సెస్ అయింది. మొత్తం 583 పోస్టులు ఉన్న గ్రూప్ 1లో ఒక్కో పోస్ట్కి 38 మంది పోటీ పడుతున్నారు మెయిన్స్ ఎగ్జామ్ రాసిన వారిలో. ఈ మెరిట్ జాబితాను 1:2 నిష్పత్తిలో ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే మూల్యాంకనం అనేది పూర్తి అయిపోయింది. మార్చిలోపు ఈ మెయిన్స్ రిజల్ట్ ఇస్తే మార్చి 31 లోపు గ్రూప్ 2, గ్రూప్ 3 రిజల్ట్స్కి ఇచ్చే అవకాశం ఏర్పడుతుంది. మార్చి 31 లోపు ఈ ఫలితాల వెల్లడి ప్రక్రియ ముగించుకోవాలని ప్రభుత్వం దృఢ సంకల్పం ఉంది. మరోవైపు రైతు భరోసా కోసం రైతులు ఇంకా ఎదురు చూపులు చూస్తున్నారు. యాసంగి సీజన్ ప్రారంభమై 2.5 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ అందరి ఖాతాల్లో రైతు భరోసా పెట్టుబడి డబ్బులు ఇప్పటికీ పడలేదు. రీసెంట్గా జనవరి 26న కొందరి ఖాతాలో జమ చేసిన ప్రభుత్వం మళ్ళీ ఒక ఎకరం లోపు ఉన్న రైతులకి మాత్రమే రైతు భరోసా కింద నిధులను మంజూరు చేసింది. ఇంకా ఒక ఎకరం మీద ఉన్న రైతులు చాలామంది ఈ పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. రేషన్ కార్డుల విషయంలో గందరగోళం నెలకొంది. ముందు నిన్న ప్రకటించిన దాని మేరకు మీ సేవలో కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్లకి దరఖాస్తులు తీసుకుంటామన్న ప్రభుత్వం మళ్ళీ దాని మీద స్పష్టత ఇచ్చింది. నిన్న కొత్త రేషన్ల కార్డులకు మీ సేవల అప్లికేషన్లు తీసుకుంటామని వార్త స్ప్రెడ్ అవడంతో చాలామంది మీ సేవా సెంటర్కి పరుగులు పెట్టారు. దీంతో అక్కడ కొంత గందరగోళం నెలకొంది. మళ్ళీ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులు ఇక్కడ స్వీకరించడమని పౌర సరఫరా శాఖ స్పష్టత చేయడంతో మీ సేవలో అప్లికేషన్లను తీసుకోలేదు. ఓన్లీ పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు మాత్రమే అప్లికేషన్లను మీ సేవలో దరఖాస్తు చేసుకోవచ్చు. మరోవైపు తెలంగాణలో రెండో అతిపెద్ద జాతర అయిన పెద్దగట్టు జాతరకి సూర్యాపేట జిల్లాలో ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఫిబ్రవరి 16 నుంచి ఈ పెద్దగట్టు జాతర జరగనుంది. తెలంగాణలో సమ్మక్క సారక్క జాతర తర్వాత సూర్యాపేట జిల్లాలో ఉన్న పెద్దగట్టు జాతర రెండో అతిపెద్దది. దీన్నే లింగమంతుల జాతర అని కూడా అంటారు. మరో ఇంట్రెస్టింగ్ వార్త బాగా సర్క్యులేట్ అయింది. ఇది ఏంటంటే, సిబిల్ స్కోర్ ఆధారంగా ఒక వధువు తండ్రి పెళ్లిని రద్దు చేసుకున్నాడు. ఇప్పటి వరకు మనం కట్నం గురించో, లవ్ అఫైర్స్ గురించో, కుల తగాదాల గురించో, మత తగాదాల గురించో పెళ్లి అనేది రద్దు చేసుకునేవారు. కానీ ట్రెండ్ మారింది. ఇప్పుడు సిబిల్ స్కోర్ ఆధారంగా పెళ్లి అనేది రద్దు చేశాడు అతని తండ్రి. So be careful guys, trend మారింది. మరోవైపు 123 దేశాలకి మన దేశం నుంచి పండ్లు, కూరగాయలు ఎగుమతి అవుతున్నాయి. దాదాపు వీటి శాతం పెరుగుదల 5 ఏళ్లలో 50% వరకు ఈ పండ్ల, కూరగాయల ఎగుమతి అనేది పెరిగింది. ఇది భారతదేశ వ్యవసాయ రంగానికి మంచి సూచనగా భావించవచ్చు. బంగారం ధరలు జెట్ స్పీడ్తో దూసుకెళ్తున్నాయి. 10 గ్రాముల మేలిమి బంగారం ధర ప్రస్తుతం 87,650 రూపాయలకు చేరింది. ఇలానే ఈ కొనసాగితే ఈ ట్రెండ్ ఈ ఇయర్ ఎండ్ లోపు తులం బంగారానికి 1,00,000 మార్కుకు చేరే అవకాశం ఉంది. పెళ్లిళ్ళ సీజన్ ప్రారంభం కావడంతో బంగారానికి డిమాండ్ మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ వారం మొత్తం 8 కంపెనీలు ఐపీఓలకు వస్తున్నాయి. మరో 6 కంపెనీలు భారత స్టాక్ మార్కెట్లో లిస్టింగ్ అయ్యే అవకాశం ఉంది. దీంతో స్టాక్ మార్కెట్లు ఈ వారం బిజీ బిజీగా ఉండనున్నాయి. అంతర్జాతీయ పరిణామాల నేపథ్యంలో గత వారం స్టాక్ మార్కెట్లు తీవ్ర ఒడిదుడుకులను ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. ఇంగ్లాండ్తో జరుగుతున్న 3 వన్డే సిరీస్ మ్యాచ్లో భాగంగా ఈరోజు కటక్ వేదికగా రెండో వన్డే మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్లో గెలిస్తే భారత్ ఈ వన్డే సిరీస్ని కైవసం చేసుకుంటుంది. ఇప్పటికే మొదటి వన్డేలో భారత్ గెలిచింది. మధ్యాహ్నం 1:30 గంటలకి స్టార్ స్పోర్ట్స్ ఛానల్లో మరియు హాట్స్టార్లో ఈ మ్యాచ్ లైవ్ టెలికాస్ట్ కానుంది. పాకిస్తాన్ వేదికగా జరిగే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు జరిగే ఈ వన్డే సిరీస్ భారత్కి కీలకం కానుంది. ఇవి ఈరోజు వచ్చిన పత్రికల్లోని ముఖ్యాంశాలు. ఇలాంటి ముఖ్యమైన వార్తల కోసం please subscribe SRAVAN VLOGS, like, comment and share.